డిఈలను, ఈఈలను, ఏఈలను పిలిచి ఆర్ అండ్ బి రోడ్లు ఎన్ని ఉన్నాయి, పిఆర్ రోడ్లు ఎన్ని ఉన్నాయి, పంచాయతీ రోడ్లు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి, నాకు మొత్తం లిస్ట్ ఇవ్వమని చెప్పిన. ఈ ప్రజాపాలన కార్యక్రమం 6 తారీఖు వరకు ఉంది కాబట్టి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసుకోవాలి. వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు ఇచ్చిండ్రు, అక్కడక్కడక్కడక్కడ నోడల్ ఆఫీసర్గా ఇచ్చిండ్రు. కనుక వాళ్ళు డిస్టర్బ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న ఒక బ్రహ్మాండమైన ప్రజాపాలన కార్యక్రమం ఏదైతుందో అది పెండింగ్ అయింది. అందుకోసం అది అయిపోయిన తర్వాత తప్పకుండా సంక్రాంతి అయిపోయినాక, సంక్రాంతి తెలంగాణకు ఒక తీరుగా ఉంటారు అంటారు దాన్ని, కానీ అన కదా, అందుకోసమనే సంక్రాంతి అయిపోయినాక వీళ్ళందరినీ ఆఖరికి మా మంత్రి దగ్గర కూర్చొని పెట్టి, ఆర్అండ్బి మినిస్టర్ వెంకరెడ్డి గారి దగ్గర కూర్చొని పెట్టి ఇలా రోడ్ల పరిస్థితి, రోడ్లకు ఎంత బడ్జెట్ అయింది, ఏమైంది అని కూడా నేను వారికి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా అమరబోలు నుంచి జీడికల్ దాకా రోడ్ వేసారు. రోడ్డేమో 7 మీటర్లు ఉన్నది, మోత్కూరు బ్రిడ్జ్ ఏమో 3 మీటర్లు ఉంది. కనుక ఆ బ్రిడ్జ్ కూడా నిర్మాణం చేపిస్తాం. తర్వాత అమరబోలు బ్రిడ్జి బాగా ఏరు వచ్చినప్పుడు అది మునిగిపోతుంది, దాని నుంచి ఫ్లోటింగ్ అవుతున్నాయి వాటర్, అది కూడా తీసేయాలని చెప్పి ప్లాన్ చేసినాం. తర్వాత మోత్కుని చెరువు కట్టకాడ 20 గుంటల జాగుంటుంది. ఆ జాగ మీద తెలంగాణ అమరవీరుల స్మారక భవనం కట్టితే కూడా మేము తయారైనాం. తెలంగాణ అమరవీరుల స్మారక భవన్ ఎక్కడ లేదు. నేను తెలంగాణ, నేను తెలంగాణ, నేను తెలంగాణ 10 ఏళ్ళు పొద్దుపుచ్చారు. ఒక్క తెలంగాణను సాయం చేయలే, ఒక తెలంగాణ మాట మాట్లాడలే, ఒక తెలంగాణ అమరత్వాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేదు, తెలంగాణ ఉద్యమకారులు జ్ఞాపకం చేసుకోలేదు. కనుక నేను నికారసిన ఉద్యమకారుడు కాబట్టి, నికారస్గా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి, ఉద్యమకారుల ప్రస్తావన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీసుకొచ్చు కాబట్టి నేను మా వెంకరెడ్డి గారితో మాట్లాడి వారి ఒప్పందం ప్రకారం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి దాని ఫౌండేషన్ కూడా వేయించాలని ప్రయత్నం చేస్తాను.
సార్, చివరిగా ఇసుక పాలసీ ఏమైనా ప్రకటిస్తున్నారు గవర్నమెంట్?
ఆ?
ఇసుక పాలసీ.
ఇసుక పాలసీ.